Welcome to Ismart Salomi. ఓడియమ్మ big boss ఏమైనా ట్విస్ట్ ఇచ్చాడా? తొక్కలో బిగ్ బాసు ఈ సీజన్ పని అయిపోయిందని నీరసించిపోయిన బిగ్ బాస్ ప్రేక్షకుల్లో ఫుల్ వోల్టేజ్ ఇచ్చే ట్విస్ట్ ఇచ్చారు. అదే పన్నెండవ వారంలో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లను హౌస్లో ఉన్న వాళ్ళని నామినేట్ చేయడం. ఈ ట్విస్ట్ అయితే సీజన్ ఎయిట్లోనే the best అని చెప్పొచ్చు. పైగా కంటెంట్ ఇవ్వడంలోనూ టీఆర్పీ రేటింగ్ లేపడంలోనూ తన తర్వాత ఎవరైనా అని ఇప్పటికే నిరూపించిన season eight game changer Soniya Akula correct time చూసి కరెక్ట్ పర్సన్ని నామినేట్ చేయడం ఏదైతే ఉందో మాటల్లేవు మంటలే. soniya ఆకుల రావడం, నిఖిల్ నెత్తిన సీసా పగలగొట్టి అతన్ని నామినేట్ చేయడం ఎవరు ఊహించి ఉండరు. ఇది ఒక ఎత్తైతే soniya ఆకుల తన ఇన్స్టాగ్రామ్లో నిఖిల్ నిజస్వరూపాన్ని బయట పెడుతూ ఇన్నాళ్ళు ఏ ముసుగుతో అయితే జనాల్ని మోసం చేస్తూ వస్తున్నాడో ఆ ముసుగుని తొలగించే పోస్టులు పెట్టి బిగ్ బాస్ ఆటను మొత్తం టర్న్ చేసేసింది soniya. soniya నిఖిల్ మధ్య గొడవ నెక్స్ట్ లెవెల్ అయితే బేబక్క వర్సెస్ పృథ్వీ, నైనిక వర్సెస్ నబీల్ మధ్య గొడవలు కూడా గట్టిగానే అయ్యాయి. soniya నిఖిల్ ప్రేరణలను నామినేట్ చేసింది. శేఖర్ బాషా యష్మి ప్రేరణలను నామినేట్ చేశాడు. బేబక్క నిఖిల్ ప్రేరణలను నామినేట్ చేసింది. మణికంఠ నిఖిల్ నబీల్ను నామినేట్ చేశాడు. ఆదిత్య ఓం ప్రేరణ యష్మిలను నామినేట్ చేశాడు. నైనిక యష్మి నబీల్ని నామినేట్ చేసింది. అయితే ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళు నిఖిల్, ప్రేరణ, పృథ్వీ, యష్మి, నబీల్. ఇంకా నామినేషన్స్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఈ ఐదుగురు నామినేషన్లో ఉండగా ఇంకా నామినేషన్ ప్రాసెస్ ఉండడంతో మరో ఇద్దరు నామినేషన్లోకి వచ్చే అవకాశం ఉంది. పైగా మెగా చీఫ్ స్వాప్ చేసే పవర్ ఉండడంతో చివరి వరకు ఎవరెవరు నామినేషన్లో నిలుస్తారనేది ఆసక్తికరంగా మారింది. టోటల్గా జరిగిన పన్నెండవ వారం నామినేషన్లో soniya నిఖిల్ని నామినేట్ చేయడం హైలైట్. మణికంఠ నబీల్ని నామినేట్ చేయడం ఇంట్రెస్టింగ్. ఎందుకంటే మణికంఠ నామినేట్ అయ్యేసరికి నబీల్కి మణికంఠకి మంచి బాండింగ్ ఉంది. మధ్య మధ్యలో చిన్న డిస్కషన్స్ వచ్చినా కూడా వీళ్ళిద్దరూ మంచి బాండింగ్ బాగానే ఉంది. అయితే మణికంఠ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసిన తరువాత బయట పరిస్థితి ఏంటి, నబీల్కి ఏ విధమైన క్రేజ్ వచ్చిందన్న దానిపై ఫుల్ క్లారిటీ ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో నబీల్ని నామినేట్ చేయడం అందరికీ అనుమానం రావచ్చు. కానీ ఈ నామినేషన్స్ అనేవి టీఆర్పీ ట్రిక్స్ అనేది మాత్రం నిజం. అయితే మణికంఠ తనతో ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళని నామినేట్ చేస్తాడనే తొలి నుంచి జరుగుతూ ఉంది. అయితే నబీల్ విషయంలో ఆ సెంటిమెంట్ని మళ్ళీ నిజం చేసింది బిగ్ బాస్ టీం. soniya నిఖిల్ని నామినేట్ చేయడం కానీ నబీల్ని ఎలిమినేషన్లోకి తీసుకురావడం కానీ ఖచ్చితంగా బిగ్ బాస్ టీఆర్పీ ట్రిక్స్ కిందే పరిగణించవచ్చు. ఎందుకంటే మణికంఠని యష్మి గౌడ దారుణంగా ద్వేషించింది. కన్నడ బ్యాచ్ అంతా మణికంఠను ఎన్ని విధాలుగా బాధ పెట్టాలో అన్ని విధాలుగా బాధ పెట్టారు. అలాంటి బ్యాచ్ని వదిలేసి నబీల్ని మాత్రమే నామినేట్ చేయడం అంటే ఈ నామినేషన్స్ వెనుక బిగ్ బాస్ టీం బలమైన స్క్రిప్టే ఉందనిపిస్తుంది. నబీల్, నిఖిల్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నామినేషన్లోకి ఉంటేనే ఓటింగ్ షేర్ పెరుగుతుంది, టీఆర్పీ కూడా పెరుగుతుంది. పైగా ఆల్రెడీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన వాళ్ళని తీసుకువచ్చి నామినేట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా బిగ్ బాస్ టీం ఇన్పుట్స్ ఇస్తారు. ఆ ఇన్పుట్స్లో భాగంగానే ఈ నామినేషన్ జరిగినా జరగచ్చు. మొత్తానికైతే ఎలిమినేట్ అయిన పాత కంటెస్టెంట్లని చివర్లో హౌస్లోకి తీసుకువచ్చి నామినేషన్లో పెట్టడం ఏదైతే ఉందో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో the best twist అనే చెప్పొచ్చు. ఈ నిర్ణయం సీజన్ ఎయిట్ గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. అయితే పన్నెండవ వారం నామినేషన్స్ రెండు రోజులు జరగబోతున్నాయి. తొలి రోజు బేబక్క, శేఖర్ బాషా, మణికంఠ, soniya మాత్రమే నామినేషన్లో పాల్గొన్నారు. మిగిలిన ఎలిమినేట్ కంటెస్టెంట్లు రెండవ రోజు నామినేషన్లో పాల్గొనబోతున్నారు. మెగా చీఫ్ స్వాప్ చేసే పవర్తో పాటు అసలు ఇప్పటి వరకు ఏ నామినేషన్లోని చూడనన్ని ట్విస్టులు ఈ నామినేషన్లో ఉండబోతున్నాయి. కాబట్టి నామినేషన్ లిస్ట్లో పైన చెప్పిన ఐదుగురే కాకుండా మరికొంతమంది యాడ్ అయ్యే అవకాశం ఉంది.